ఓం నమః శివాయ. Sanathana Dharmam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గౌరీ దేవతను పూజను ఎందుకు చేస్తారు ఈ విషయం గురించి తెలుసుకుందాం. స్త్రీలు ముఖ్యంగా ఈ యొక్క పూజ చేసుకోవాలి. ఎందుకనగా మన యొక్క వివాహం అయిన తర్వాత స్త్రీలు అందరూ కూడా అంటే వివాహం అప్పుడు మాత్రమే గౌరీ పూజ చేసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. కాదు, స్త్రీ అనేది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో ఉన్నట్లయితే ఆ యొక్క స్త్రీని ముత్తైదువ, మహాలక్ష్మి స్వరూపం, పార్వతీ స్వరూపం అంటారు. కాబట్టి ఎప్పుడు కూడా స్త్రీలు నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో ఉండాలి అంటే ఆ యొక్క ఆది దంపతులైనటువంటి, ఆది దంపతులు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. కాబట్టి ఆది దంపతులైనటువంటి ఆ యొక్క పార్వతి యొక్క స్వరూపమైనటువంటి గౌరీమాతని మనం ప్రతిరోజు కూడా మన యొక్క గృహములలో ఆ యొక్క అమ్మవారి పూజ చేసినట్లయితే ఆ యొక్క అమ్మవారు సంతోషిస్తుంది. అప్పుడు ఈ యొక్క ఎవరైతే స్త్రీలు ఆ యొక్క అమ్మవారి పూజ చేస్తూ ఉంటారో వారు ప్రతిరోజు కూడా తల్లి నేను కూడా నీలాగే నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో వర్ధిల్లాలి, కాబట్టి అటువంటి వరాన్ని, అటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని చెప్పేసి ఆ యొక్క అమ్మవారిని మనం కోరుకున్నట్లయితే మనకి ఆ యొక్క పార్వతీదేవి ఆ యొక్క పసుపు కుంకాలను ఇస్తుంది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా గృహములలో ఈ యొక్క గౌరీ పూజను చేసుకోవాలన్నమాట. ఇటువంటి మంచి విషయాలు, ధర్మ సందేహాలు గురించి తెలుసుకోవాలంటే మనం Sanathana Dharmam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం. ఓం నమః శివాయ. మీ విద్యాధర్ శర్మ.